నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఇటీవలి కాలంలో సోషల్ మీడియా మీద అంటే అవేర్నెస్ బాగా పెరిగింది. ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇలా ఇది పెరిగిన తర్వాత ఏమైందంటే, ఈ సెల్ఫీలు తీసి ఫేస్బుక్లో పెట్టుకోవటం, సెల్ఫీస్ తీసి ఇన్స్టాలో పెట్టడం, అది ఈ హ్యాబిట్ బాగా పెరిగింది. ఎందుకంటే నేను గతంలో ఒకసారి చూసిన ఒక వీడియోని, మరి తండ్రో ఎవరో తెలియదు, చివరికి శ్మశానంలో తలగోరు పెట్టే దృశ్యాన్ని కూడా వీడియో తీయించుకొని ఫేస్బుక్లో పెట్టే దౌర్భాగ్య స్టేజ్కి మనం ఎదిగిపోయినాం. దీన్ని ఎదిగిన వాళ్ళు దిగజారిన వాళ్ళు నాకు అర్థం కాదు. ముఖ్యంగా సెల్ఫీల పేరుతోటి జలపాతాల దగ్గర, ప్రమాదకరమైన స్థలాల్లో సెల్ఫీలు తీసుకొని ప్రమాదాలకు గురై ప్రాణాలు వదిలిన మనుషులు కూడా మనం చూసినాం. ఇంకొకటి ఏంటంటే, ఇంతకుముందు ఈ సోషల్ మీడియా వల్ల సమాచారం వేగంగా విస్తరించింది. ఆ స్పృహ పెరిగి చివరికి మనుషుల్ని పైశాచికంగా మానవత్వాన్ని మంట కలిపేసి దిగజారు స్థానానికి తీసుకొచ్చింది. అందుకు గొప్ప ఉదాహరణ warangal సమీపంలో జరిగిన ఒక ప్రమాదం. ఒక వ్యక్తి రోడ్డు ప్రమాదానికి గురై తమని కాపాడమంటూ కన్నీళ్లు పెట్టుకున్నా కరిగిపోని ఈ సెల్ఫీ, అదే మన ఈ వీడియో, మన సోషల్ మీడియా దౌర్భాగ్యం ఎలా తయారైందంటే, అతను నన్ను కాపాడండి అని ప్రమాదం గురై మొత్తుకుంటుంటే వాటిని ఫోటోలు తీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేశారు ఈ మహానుభావులు. రోడ్డు మీద పోయేవాళ్ళు చూసి ఎవరు చూడలేదేమో అనుకున్నారు. చూసిన వాళ్ళు కూడా ఏంటంటే 108 ఫోన్ కొట్టారు. ఇక అతని వీడియోల్ని సెల్ఫీలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం మొదలుపెట్టారట. అతను కన్నీళ్ళు పెట్టుకుంటే అతని కన్నీళ్ళు ఎవరు కరగలా, ఎవరు వేగంగా అతని ఆసుపత్రి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. ఏదో మన పని అయిపోయింది, 108 కూడా ఫోన్ కొట్టినా అయిపోయింది వస్తుందిలే. అప్పటి వరకు ఏం చేయాలంటే దాన్ని వీడియో తీసి కొంతమంది, ఫోటోలు తీసి కొంతమంది ఫేస్బుక్లో పెట్టడం లాంటి పనులు చేసినట్ట. అంతగా దిగజారిన మనం చివరికి సోషల్ మీడియా పుణ్యం అంట. ఏలేంద్ర అనే వ్యక్తి warangal సమీపం 25-30 సంవత్సరాలు ఉంటాయి. ఈ కీసర రాంపల్లి చౌరస్తాలో అతను ఉంటాడు. కీసరలో అతను కొత్తగా ఇల్లు కట్టుకుంటుంటాడు. ఆ ఇంటి నిర్మాణాన్ని చూద్దాం పర్యవేక్షించేందుకు స్కూటీ తీసుకొని కీసరకు బయలుదేరాడు. ఆ పోయేటప్పుడు వెనకంగా వచ్చి ఒక లారో ఏదో గుర్తులేని వాహనం గుద్దేసి వెళ్ళిపోయింది. ఎగిరి రోడ్డు అవతల పడ్డాడు. స్కూటర్ కాడ పడ్డది. తను ఎవరు చూస్తారో చూడరు అని భయానికి ముత్తుకోవటం మొదలుపెట్టినట్ట, నన్ను కాపాడండి అని.
ఎవ్వరికి అతని కన్నీళ్ళు అయ్యో అనిపించలేదు. మానవత్వం తీసుకుపోయి హాస్పిటల్ కనిపించలే. ఎవరో ఒకరు 108 ఫోన్ కొట్టారు. వీళ్ళ పని వీళ్ళు చేస్తూ కూర్చునేది, వీడియోలు తీయటం, ఫోటోలు తీయటం లాంటివి. ఒక లారీ అతను చూసి రివర్స్ వచ్చేటప్పుడు పొరపాటు పాప ఏమైందంటే కాళ్ళ మీద కూడా పోయింది. అది కాళ్ళు నుజ్జు నుజ్జు అని అతను బాధ వర్ణాతీతం. ముత్తుకుంటుండు, ఏడుస్తుండు, కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఏ కన్నీళ్ళు కూడా వీళ్ళని కరిగించలే. జస్ట్ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నంతే. అతని బాధ వీళ్ళకి అయ్యో అనిపించలేదండి. నేనే ముందు సెల్ఫీ తీయాలి, అదే ఫోటో తీయాలి, లేదు ఇన్స్టా పెట్టాలి, లేకపోతే ఫేస్బుక్లో పెట్టాలి, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టాలి. ఈ పనిలో వాళ్ళు నిమగ్నమైన చివరికి ఎవరో కొట్టిన ఫోన్ వల్ల 108 వచ్చింది. ఆ వచ్చి 108 అతను తీసుకుని ఈ సేల్ దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి పట్టుకెళ్ళే వరకు అప్పటికే అతను మరణించిందట. నిజంగా యాక్సిడెంట్ కాగానే వీళ్ళు చూసి ఈ ఫోటోలు తీసి వీడియోలు తీసి అన్ని దౌర్భాగ్య పనిలో లేకపోతే ఏలేందర్ అనేవాడు బతికేవాడు. సో ఏంటి అంటే ఎదుటివాడు ఎంత బాధపడుతుండో ఏం చేస్తుండు కాదు, మనం వీడియో తీసినామా, ఫోటో తీసినామా, ఫేస్బుక్లో పెట్టామా, లేదా వాట్సాప్లో పెట్టామా, లేకపోతే ఇన్స్టాలో పెట్టామా. ఇంత అంటే ఏంటంటే మనకు మానవత్వం అనే దాన్ని పూర్తిగా నాశనం చేసింది ఏది? ఈ సోషల్ మీడియా. కేవలం సోషల్ మీడియాలో నేనే ఫస్ట్ పెట్టాలి, నాకు ఎక్కువ లైకులు రావాలి, నాకు ఎక్కువ కామెంట్ రావాలని ఒక యావ తప్ప వాడు చావు బతుకుల్లో ఉండు సాయం చేద్దామనే ఇంగిత జ్ఞానాన్ని కూడా మరిపించింది సోషల్ మీడియా. ఈ ఇంగిత జ్ఞానం మర్చిపోవటం కారణమే ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నది. అంటే సోషల్ మీడియా అవగాహన వద్దంటలేను, అవసరం, అవేర్నెస్ అవసరమే. కానీ ప్రాణాలు తీసేంతగా ఒకడు బాధపడుతున్నా, కన్నీళ్లు పెట్టుకొని కాళ్ళు పట్టుకుంటాను మొత్తుకుంటున్నా కూడా పట్టించుకోకుండా సోషల్ మీడియా యావతోటి వీడియో తీసి ఫోటోలు పెట్టే దౌర్భాగ్యపు స్థితి, హేయమైన ఈ దౌర్భాగ్య పరిస్థితి ఉండొద్దు అంటున్నంతే. సోషల్ మీడియా అవేర్నెస్ పెంచుకోండి, తప్పేమీ లేదు. ప్రాణాలు పోతుంటే అవేర్నెస్ అవసరమా మీకు? ఆ సోషల్ మీడియాలో ఏది ఫోటో లైకులు కామెంట్లు కోసమేనా? అంటే లైకులు కామెంట్ల కోసం ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నారు మన ఎవరు ఈ మనుషులు అనాలో కూడా అర్థం కావటం లేదు.